Here where I can never forget where I was before. So she is my first guru. I'm proudly saying that I'm the second generation mixed media designer, and Amma was the first generation artist. So I follow her footsteps and I'm proud to stand here and speak in front of her, which actually makes me always nervous. I can talk in front of anybody, but Guruve, na -mundu na, -na -pakkana. my guru and -e a dance teacher. స్వర్ణలత గారు అట్ ద ఏజ్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ ఇస్ బ్లెస్డ్ సోల్ స్టిల్ లెర్న్స్ పీపుల్ లెన్ తనలో ఉన్న నాలెడ్జ్ ని ఇంకొక గారు నుంచి ఎన్నో స్వర్ణలతగా కావాలనుకుని ఆవిడ స్ఫూర్తిని ఆ కాలేజ్ ప్రాంగణంలో అమ్మ అందులో పెట్టి ముందు నడిపించాలనం ఎంత ఇంపార్టెంటో అది ఫాలో చేస్తూనే మేము ఉన్నాం బేసిక్గా నా జాబ్లో నాకు తృప్తిని సంతృప్తిని ఎందుకు ఇస్తుందంటే అంటే ఎవరికి ఎందున పనిచేసి ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్నాము ఇప్పుడు మన వాళ్ళ కిందనే మనం పనిచేస్తున్నప్పుడు తృప్తిని తెస్తుంది అప్పుడు పది గంటలు చేసిన ఇరవై గంటలు చేసినా నొప్పు ఉండదు ఉండదు ఎందుకంటే ఇష్టంగా చేస్తున్నాం ఇక్కడ తప్పులు వస్తే మన వాళ్ళు తిడతారు మనకు ఎలా సిగ్గలేదు సో దిట్ మేక్స్ యూ ఫీల్ గుడ్ ఎందుకంటే ఈగో అనేది పక్కన ఎప్పుడో పట్టేశాను సో అది లేకుండా వీళ్ళందరినీ నాకు గురువులుగా ఇవాళ మాట్లాడేస్తుంటే నాకే నర్వస్గా ఉంది బట్ అ వెరీ ప్రౌడ్ మూమెంట్ బట్ అ బిగ్గర్ రెస్పాన్సిబిలిటీ అది ఇప్పటి వరకు నీ పదహారు ఏళ్ళు నడిచింది ఒకటి ఇవాళ దేశాన్ని ఇంకో దేశంతో భుజాలకు ఎత్తుకుని యు ఇన్స్పైర్ పీపుల్ అండ్ మేక్ సో ఐ వండర్ఫుల్ దట్ గా మీడియా మిత్రులము అండ్ మై ఎంటైర్ టీమ్ ఆఫ్ ఎస్బీ కాలేజ్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ ద మినిట్ కెన్ యూ అబౌట్ దిస్ ప్రోగ్రామ్ నాకన్నా ముందే తెలుగు టకటక వచ్చేసారు విచ్ వెరీ ఇన్స్పైరింగ్ అండ్ బిఫోర్ ఐ సీ ఎనీ మోర్ థ్యాంక్స్ ఆర్ స్టాప్ మై స్పీచ్ ఐ వాంట్ మై స్కూల్ బడీస్ మై కాలేజ్ ఫ్రెండ్స్ అండ్ వీళ్ళందరూ లేకుండా ఈ ప్రోగ్రామ్ అయ్యేది కాదు నేను అసలు షాక్ లేదు నాకు తెలియదు ఇంతమంది వస్తారని బట్ బిఫోర్ ఎనీవన్ సేల్స్ ఎస్ ఫార్ క్యాంగ్రో ఐ రియలీ వాంట్ మిస్టర్ మదాల వేణు టు స్టాండప్ అండ్ కంపియర్ బిటా బికాస్ ఈ వెనకాల రాసింది ఈ క్యాంగ్రో తీసుకొచ్చింది దీని గురించి మన కూతురు మా అమ్మాయి మా ఇంటి బిడ్డ అని చెప్పింది Venu, ne. please come on the stage. Venu and Venu is also our student from finance. Can you give a gift hand to him? I would like Amma to give a uh, gift hamper to Venu in the Chala Takua. And I request uh, Harish to. నాకు కొడుకు కాదు ఇద్దరు ముగ్గురు కొడుకులు అంటున్నారు ఇప్పుడు ఎంతో మంది బిడ్డలతో పాటు మంచి ఉద్దేశంతో వచ్చాడు నాకు ఒక వాయిస్ ఓవర్ ఇచ్చింది కూడా వేణునే తాతయ్య గురించి ఆయనకి బాగా నచ్చిన శ్లోకం తాతయ్యది శ్లోకం అయిపోయింది థ్యాంక్ యూ వెరీ మచ్ మీడియా మిత్రులు అండ్ ఎవ్రీబడి అండ్ ఫాలోడ్ బై దిస్ ఐ వివెన్ టు మై డియరెస్ట్ ఫ్రెండ్ మై సెవెంత్ క్లాస్ ఫ్రెండ్ ఓవర్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉదయ్ అండ్ మీ బికాస్ So nice, Ajita. Now I may, uh, may I request Aditi to come upon and then give your speech, please.